Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. తప్పకుండా అందరూ ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఏ టైంలో చూసినా ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. రిలేషన్లో ఉన్నవాళ్ళు, సపరేషన్లో ఉన్నవాళ్ళు ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించిన ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అసలు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. Starting energy Four of Cups, Knight of Swords, the Moon, Seven of Wands, Seven of Pentacles, Queen of Swords, Ten of Cups, Knight of Cups, Five of Wands, Nine of Pentacles, Six of Wands, Three of Wands, Ten of Wands, the World, the Fool. Bottom of the deck, Nine of Wands.
వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు, మీ గురించి స్పై చేస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ ప్రజెంట్ ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, లేదంటే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో అంటే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఫోర్ ఆఫ్ కప్స్ ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండగా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని దూరం పెట్టారు, మీ రిలేషన్ అనేది అవాయిడ్ చేశారు, లేదంటే ఇక్కడ మీ విషయంలో ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టాలి అని చెప్పి అంటే తన లైఫ్లో వేరే అదర్ పర్సన్స్ ఎవరైనా కూడా ఉండొచ్చు, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. లేదంటే ఇక్కడ మీ రిలేషన్ని కాదు అని చెప్పి వేరే వారి రిలేషన్లోకి వెళ్ళడం కానీ, అంటే మీ ఎమోషన్స్తో ఆడుకుని ఇలా ఎవరైతే చేశారో ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి మీ గురించే ఆలోచిస్తున్నారు. అంటే తన లైఫ్లో ఎవరున్నా కూడా ఇక్కడ మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. నైట్ ఆఫ్ సోర్డ్స్ చూస్తున్నారు కదా, మీ గురించే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు చాలా వరకు స్ట్రాంగ్ అయిపోయారు. The moon అంటే ఏదైనా కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. అంటే మీ లైఫ్లో ఏవైతే బ్రేక్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా కరెక్ట్ చేసుకోవాలి అనే విధంగా మీరు ప్రజెంట్ ఉన్నారు. చాలా మౌనంగా ఉండిపోయారు, సైలెంట్గా. అంటే మిమ్మల్ని మీరే ఆత్మ పరిశీలన అంటే ఇక్కడ మీ గురించి మీరే ఫోకస్ చేయడం కానీ, మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కానీ సైలెంట్ అయిపోయారు అనమాట. అంటే మౌనం. ఈ వ్యక్తి విషయంలో మీరు ఎటువంటి స్టెప్ తీసుకోవట్లేదు, ఈ వ్యక్తి విషయంలో ఎటువంటి ఆర్గ్యుమెంట్ అనేది కూడా చెయ్యట్లేదు. మీరు ఈ వ్యక్తి ఎలాంటి బిహేవియర్ చేసినా కూడా మీరు మాత్రం సైలెంట్గా మౌనంగా ఉండిపోయారు. అదే ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీరు ఎంత సైలెంట్గా ఉన్నారు అంటే ఈ వ్యక్తి వల్ల మీరు ఎంత పెయిన్ఫుల్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోయినా కూడా మీరు చాలా వరకు అంటే ఈ వ్యక్తితో ఆర్గ్యుమెంట్ చేయట్లేదు, లేదంటే ఇక్కడ క్వశ్చన్ చేయట్లేదు, మీరు కాల్ చేసి ఈ వ్యక్తిని మాట్లాడమని ఇక్కడ ఇబ్బంది పెట్టట్లేదు, ఆరాట పడట్లేదు, ప్రాధేయపడట్లేదు, అంటే ఏమీ చెయ్యట్లేదు. మీరు స్టక్ చేసేసారు పూర్తిగా. మీ మనసులో ఎంత బాధ ఉన్నా కూడా దాన్ని పక్కన పెట్టి ఆ బాధని మీరు మౌనంగా ఉండిపోతున్నారు. అంటే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా కనబడేలాగా మీరు బిహేవియర్ చేస్తున్నారు.
కనుక ఈ వ్యక్తికి ఏంటంటే అర్థం కావట్లేదు మీరు ఎందుకు అంత సైలెంట్ అయిపోయారు. ఇప్పటి వరకు ఈ వ్యక్తి విషయంలో మీరు యాక్షన్ తీసుకునేవారు. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఈ వ్యక్తితో మాట్లాడడానికి ట్రై చేసేవారు. బట్ మీరు ఇవన్నీ కూడా స్టక్ చేసేసారు కదా. ఈ వ్యక్తికి అర్థం కాక తన లైఫ్లో ఎవరున్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకు మీరు ఇంత స్ట్రాంగ్ అయిపోయారు, ఇంత సైలెంట్ అయిపోయారు అంటే ఈ వ్యక్తికి ఏంటంటే మిమ్మల్ని చూస్తుంటేనే భయం కలుగుతుంది, ఆ విధంగా మారిపోయారు. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చూస్తే లేదంటే ఇక్కడ మీకు సంబంధించిన విషయాల్ని తలుచుకున్నా కూడా మీరు పాస్ట్లో ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే మీరు ఒక కొత్త పర్సన్లా కనిపిస్తున్నారు ఈ వ్యక్తికి. మిమ్మల్ని ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్ పర్సన్ అనుకున్నారు, అంటే మీరు స్ట్రాంగ్గా ఉండలేరు, ఎమోషనల్ పర్సన్ మీరు. ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడూ కూడా బెండ్ అయిపోయే ఉంటారు, స్ట్రాంగ్ పర్సన్ కాదు. ఎమోషనల్గా ఈ వ్యక్తి దగ్గర తగ్గే ఉంటారు. ఈ వ్యక్తి ఎన్ని రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టినా కూడా ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు. కానీ మీరేంటంటే ఇప్పుడు ఇలా మౌనంగా ఎప్పుడైతే ఇలా కనిపిస్తున్నారో బయటికి, అంటే మీ మనసులో ఇంత బాధ ఉంది ఈ వ్యక్తి విషయంలో. ఎందుకంటే మీరు చాలా నమ్మారు ఈ పర్సన్ని, చాలా నమ్మకం పెట్టుకున్నారు. అంటే తను మీ విషయంలో ఏది చేసినా కూడా అది కొంచెమైనప్పటికీ కూడా మీరు చాలా వరకు కృతజ్ఞతా భావంతో, అంటే తను చేసేది మీ విషయంలో తక్కువ అయినప్పటికీ మీరు ఇంకా ఎక్కువ తన విషయంలో ఎఫర్ట్స్ పెట్టినప్పటికీ కూడా మీరు ఏది మర్చిపోలేదు. చాలా నమ్మకంతో ఉన్నారు, చాలా ప్రేమతో ఉన్నారు. ఇక్కడ ఫ్రెండ్స్ విషయం అవ్వచ్చు, ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా, అంటే మీరు ఎవరి నుంచైనా చిన్న హెల్ప్ తీసుకుంటే వాళ్ళకి మీరు తిరిగి హెల్ప్ చేసినప్పటికీ కూడా, అంటే మీరు చేసే సహాయం అనేది పెద్దది అయినప్పటికీ కూడా వాళ్ళు చేసిన ఆ చిన్న సహాయాన్ని కూడా మీరు గుర్తు పెట్టుకునే వ్యక్తి అనమాట. కృతజ్ఞతతో ఉండే వ్యక్తి మీరు. అలాగే ఇక్కడ ఎదుటి వాళ్ళని కూడా మీరు పూర్తిగా నమ్ముతారు. అంటే వాళ్ళ మనసులో ఏముంది అనేది కూడా మీరు పట్టించుకోరనమాట, వాళ్ళని నమ్ముతారు. ఇప్పుడు అదే ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు. మీ మనసులో మీరు ఎంత బాధపడుతున్నా బయటికి ఇలా ఎప్పుడైతే కనిపిస్తున్నారో ఈ వ్యక్తి ఏంటంటే మీరు చూడడానికి కొత్తగా కనిపిస్తున్నారు, ఈ వ్యక్తిని కూడా మీరు ఎవరో అనే విధంగా చూస్తున్నారు, పట్టించుకోవట్లేదు. అంటే తన ఫేస్ కూడా చూడడానికి ఇష్టపడట్లేదు మీరు, ఎటువంటి యాక్షన్ లేదు, దాని గురించి మీ గురించి ఆలోచిస్తున్నారు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ దీనికి మనశ్శాంతి అనేది లేదు. అంటే తన చుట్టూ ఫైనాన్షియల్గా మనీ ఉన్నా లేదంటే ఏ రకంగా అయినా కూడా తను హ్యాపీగా ఉన్నా కూడా తనకి ఏదో తెలియని ఒక లోన్లీ ఫీలింగ్, అంటే ఏదో ఒకటి తన్ని డిస్టర్బ్ చేస్తుంది అస్తమానికి. అదేంటంటే మీరు పట్టించుకోకపోవడమే.
అంటే మీరు అలా ఉండకూడదు ఈ వ్యక్తికి. మీరు ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడు కూడా ఎఫర్ట్స్ పెడుతూ ఉండాలి, లేదంటే ఈ వ్యక్తితో డిస్కషన్ చేస్తూ ఉండాలి. అంటే ఈ వ్యక్తి మీకు కోపం రప్పించే విధంగా మాట్లాడడం కానీ, ఈ వ్యక్తి బిహేవియర్ వల్ల మీకు ఆ పేషెన్స్ని తట్టి తట్టుకోలేక మీరు ఈ వ్యక్తితో ఆర్గ్యుమెంట్ చేయడం కానీ ఏదో ఒకటి చేయాలి. అంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలి ఈ వ్యక్తి. మీరు ఈ వ్యక్తిని పట్టించుకుంటూ ఉండాలి, అది ఏ రకంగా అయినా కూడా. కానీ ఇప్పుడు ఏంటంటే మీరు మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు, ఆర్గ్యుమెంట్స్ మానేశారు, మీ వర్క్లో మీరు బిజీ అయిపోయారు. అంటే ఇక్కడ మీ పని మీరు సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఈ వ్యక్తిని అబ్జర్వ్ చేయకుండా. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చూస్తున్నారా, ఈ వ్యక్తి మిమ్మల్ని ఫాలో అవుతున్నారా, మీ గురించి పట్టించుకుంటున్నారా, ఇంక ఇలాంటివి ఏమీ పట్టించుకుంటలేదు. మీరు మీ లైఫ్లో మీరు కంటిన్యూ అవుతున్నారు. అదే ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు, ఎందుకు ఇంత చేంజెస్ వచ్చాయి మీలో, ఇంత సైలెంట్గా ఎలా మారిపోయారు మీరు, ఇదే అర్థం కాక ఈ వ్యక్తి ఇలా అంటే ఇక్కడ చాలా డిస్టర్బ్గా అయిపోయారు అనమాట. ఈ వ్యక్తి మనశ్శాంతి అనేది ఉండట్లేదు మీరు పట్టించుకోకపోవడం వల్ల. అది కూడా మీరు మౌనంగా ఉండిపోయారు. Ten of cups, knight of cups. ఈ వ్యక్తికి మీరు ప్రపోజ్ చేయట్లేదు, లేదంటే కమిట్మెంట్ గురించి అడగట్లేదు, స్టెబిలిటీ గురించి అడగట్లేదు, ఏది అడగట్లేదు, మీరు గొడవలు కూడా పడట్లేదు. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో మీరు ఈ వ్యక్తితో ఆర్గ్యుమెంట్ కోసం, సారీ ఈ వ్యక్తితో మీరు కమిట్మెంట్ కోసం ఆర్గ్యుమెంట్ జరిగేది ఇద్దరికి కూడా. ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే మనకు కనిపిస్తుంది కాబట్టి four of cups, knight of swords. ఈ థర్డ్ పర్సన్ గురించి కూడా మధ్య గొడవలు జరిగేవి ఎక్కువగా, కానీ ఇప్పుడు అవి కూడా పట్టించుకోవడం మానేశారు. మీ మధ్య ఎన్ని గొడవలు జరిగినా కూడా మళ్ళీ ఈ వ్యక్తి విషయంలో మీరు ప్రపోజ్ చేయడం కానీ, తనతో కూల్గా మాట్లాడడానికి ట్రై చేయడం కానీ, మళ్ళీ మీ నుంచే స్టెప్. కానీ ఇప్పుడు అవి ఏమీ లేవు. ఇప్పుడు అదే ఆలోచిస్తున్నారనమాట. ఇప్పుడు వరకు నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తి మీరు ఏమైపోయినా పర్వాలేదు, మీ ఎమోషన్స్తో తనకు అనవసరం, తను హ్యాపీగా ఉంటే చాలు, తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది తనకు దొరికితే చాలు, ఇలాంటి ఆలోచనలతోటే ఉన్నారు ఈ వ్యక్తి. కానీ ఎప్పుడైతే మీరు పట్టించుకోవడం మానేశారో ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. చూస్తున్నారు కదా, ఇక్కడ తన లైఫ్లో ఎన్ని ఉన్నా కూడా ఈ వ్యక్తి ఆలోచనలు ఏంటంటే మీరు ఎందుకు మీరు ఇలా మారిపోయారు, ఎందుకు మీలో ఎంత చేంజెస్ వచ్చాయి, ఈ వ్యక్తిని పట్టించుకోవట్లేదు.
అంటే మీరు ఈ వ్యక్తికి వాల్యూ ఇవ్వకుండా తగ్గించేశారు. ఈ వ్యక్తిపై మీకున్న లవ్ అనేది తగ్గిపోయింది, మీరు పట్టించుకోవట్లేదు. ఇలాంటి ఆలోచనలతో ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు చాలా డిస్టర్బ్ అయిపోతున్నారనమాట. ఆ ప్రశాంతత అనేది ఫీ ఈ వ్యక్తి ఫీల్ అవ్వలేకపోతున్నారు. తన లైఫ్ అనేది బాగున్నప్పటికీ కూడా చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. యాక్షన్ తీసుకోవాలని ఉంది ఇక్కడ ఈ వ్యక్తికి, రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి అని ఉంది. ఇక్కడ వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది మనకి. తన లైఫ్లో ఉన్న వాళ్ళని దూరం పెట్టి మీ లైఫ్లోకి రావాలి అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు అంత చేంజ్ అయిపోయారు, అంత కొత్తగా కనిపిస్తున్నారు ఈ వ్యక్తికి. మిమ్మల్ని చూస్తుంటే మీరేనా అనే విధంగా మారిపోయారు. మళ్ళీ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి మీరు ఎప్పుడైతే సైలెంట్ అయిపోయి ఈ వ్యక్తి విషయంలో మీరు పట్టించుకోకుండా మీ లైఫ్లో మీరు ఎప్పుడైతే ఉన్నారో ఈ వ్యక్తి ఏంటంటే చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీరు ఛాన్స్ ఇస్తే బాగుండు అనే విధంగా ఈ వ్యక్తి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఈ వ్యక్తిని దూరం పెడుతున్నారో, ఈ వ్యక్తి విషయంలో మీరు పట్టించుకోవడం తగ్గించేశారో ఈ వ్యక్తికి ఏంటంటే ఆ బాధ అనేది తెలుస్తుందన్నమాట. ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోలేనప్పుడు ఈ వ్యక్తికి ఆ బాధ అనేది తెలియలేదు. కానీ మీరే దూరం పెట్టడం వల్ల, మీరు సైలెంట్ అయిపోవడం వల్ల ఈ వ్యక్తికి అదొక పెద్ద శిక్షగా అనిపిస్తుంది, అంటే కష్టంగా అనిపిస్తుంది. అంటే మీరు సైలెంట్గా మౌనంగా ఉండి ఈ వ్యక్తితో చేస్తున్న యుద్ధం ఏదైతే ఉందో అది ఈ వ్యక్తికి ఇంకా కష్టంగా అనిపిస్తుంది అనమాట. మీరు డైరెక్ట్గా ఏదైనా కూడా ఈ వ్యక్తితో ఫేస్ టు ఫేస్ గొడవ పడినా, ఇద్దరి మధ్యన ఆర్గ్యుమెంట్స్ జరిగినా కూడా ఈ వ్యక్తి పెద్ద పట్టించుకోకపోను. కానీ మీరు ఇలా నిశ్శబ్దంగా ఎప్పుడైతే మారిపోయారో ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు. అందుకే ఇంకా ఇబ్బందిగా, అంటే చాలా భార భారంగా ఉంది ఈ వ్యక్తికి మీరు చేస్తున్న ఆ బిహేవియర్కి. ఈ వ్యక్తి ఏంటంటే భరించలేకపోతున్నారు అనమాట, తట్టుకోలేకపోతున్నారు. తను ఎప్పుడు మీ రిలేషన్ విషయంలో ఇక్కడ మీ మధ్య ఎలాంటివి ఉన్నా కూడా, ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, లేదంటే ఇక్కడ మీ మధ్య గొడవలు ఉన్నా, ఏవి ఉన్నా కూడా మీరు పట్టించుకోకపోయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే స్టెప్ తీసుకోవాలి. స్టెప్ తీసుకుని రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి. మీ మధ్య ఉన్న ప్రతిదీ కూడా ఎండ్ చేసేయాలి. మళ్ళీ మీతో లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ చేయాలి అన్నంతగా ఈ వ్యక్తికి అనిపిస్తుంది అనమాట. అంత చేంజెస్ అనేవి ఈ వ్యక్తిలో వచ్చాయి. అది కూడా మీరు మౌనంగా ఉండడం వల్ల. మీరు ఎప్పుడైతే ఈ వ్యక్తి గురించి ఆలోచించడం అనేది స్టాప్ చేసేసారో ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడం అనేది మొదలుపెట్టారు. మీరు ఈ వ్యక్తి గురించి ఎమోషనల్ అవ్వడం తగ్గించారు, ఈ వ్యక్తి మీ గురించి ఎమోషనల్ అవ్వడం మొదలుపెట్టారు.
ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఫైట్ చేసైనా కూడా ఈ వ్యక్తి, ఇక్కడ చూస్తున్నారు కదా నైట్ ఆఫ్ సోర్స్ అంటే వేరే అదర్ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ, ఫోర్ ఆఫ్ కప్స్, వాళ్ళతో ఫైట్ చేసైనా కూడా ఈ వ్యక్తి మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి ఇప్పుడు అనుకుంటున్నారనమాట ఈ వ్యక్తి. అంటే పాస్ట్లో మీరు ఏవైతే ఈ వ్యక్తి నుంచి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని, నమ్మకం పెట్టుకుని ఈ వ్యక్తి చేసిన బిహేవియర్కి ఇంకా మీరు సైలెంట్ అయిపోయారో ఇప్పుడు ఈ వ్యక్తి కనిపిస్తుంది. మీ లైఫ్లోకి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, స్టెబిలిటీ ఇవ్వాలి, మీకు ప్రపోజల్ చేయాలి. ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళని పక్కన పెట్టాలి, మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అన్నంతగా ఈ వ్యక్తికి అనిపిస్తుంది. ఇక్కడ ఫైట్ కూడా చేయాలనిపిస్తుంది. తన లైఫ్లో ఉన్న వాళ్ళతో ఈ వ్యక్తి ఆర్గ్యుమెంట్ అయినా కూడా చేసి మీ దగ్గరికి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా బాటమ్ ఆఫ్ the డెక్లో మనకి nine of wands, ten of wands. ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోలేకుండా తన్ని తను స్ట్రాంగ్ చేసుకోవడానికి ఎప్పుడైతే ట్రై చేస్తున్నారో అది ఇంకా భారంగా అనిపిస్తుంది ఈ వ్యక్తికి. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. ఇప్పటి వరకు మీరు ఏంటంటే ఈ వ్యక్తి విషయంలో ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నప్పుడు ఈ వ్యక్తి అంత పట్టించుకునేవారు కాదు మిమ్మల్ని. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళతో ఎంజాయ్ చేసేవారు. ఇక్కడ the devilish behaviour, me mother nature, me unconditional love, మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత ఎమోషనల్ అవుతున్నారు అంటే ఇక్కడ మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేనంత ఎమోషనల్ అయిపోతున్నారు కదా. ఇక్కడ టెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఈ వ్యక్తితో కమ్యూనికేషన్ చేయడం, అంటే మీ బాధను చెప్పుకోవడానికి ట్రై చేయడం, మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత బాధపడుతున్నారు, ఎంత లవ్ చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తితో మీరు షేర్ చేసుకోవడానికి ట్రై చేయడం కానీ, ఈ వ్యక్తి వల్ల మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండడం కానీ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా మీరు ఎప్పుడైతే స్టక్ చేసేసారో ఈ వ్యక్తి మీ గురించి స్పై చేయడం మొదలుపెట్టారు. అంటే మీరు తగ్గించడం వల్ల ఈ వ్యక్తి విషయంలో ఎఫర్ట్స్ ఎప్పుడైతే మీరు కట్ స్టక్ చేసేసారో ఈ వ్యక్తి మీ మదర్ నేచర్ ఏంటనేది అర్థం చేసుకోవడం అనేది మొదలుపెట్టారు. అంటే మీరు ఎలా ఉండే పర్సన్ ఎలా మారిపోయారు. ఎంప్రెస్ అంటే మదర్ నేచర్తో ఉండే పర్సన్ మీరు. ఇప్పుడు ఈ వ్యక్తికి మీ నుంచి ఎటువంటి ఎఫర్ట్స్ దొరకట్లేదు కాబట్టి ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. తన డెవిలిష్ బిహేవియర్ వల్ల మిమ్మల్ని దూరం చేసుకోవడం అంటే మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచించి చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే వాళ్ళ దగ్గర ఈ వ్యక్తి ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. అంటే మీరు ఇచ్చిన ఈ సైలెంట్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది బాగా ఈ వ్యక్తిపై పనిచేసింది అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే తనలో ఆలోచనలు అనేవి స్టార్ట్ అయ్యాయి, ఆలోచించడానికి సమయం అనేది ఈ వ్యక్తికి దొరికింది.
ఎందుకంటే ఎప్పుడు కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో ఎఫర్ట్స్ పెడుతూ ఉంటే ఈ వ్యక్తి మీ నుంచి ఏదైతే మిస్ అయిపోతున్నారు అంటే మిమ్మల్ని దూరం చేసుకోవడం వల్ల తన లైఫ్లో ఏది మిస్ అయిపోతారు అనేది ఈ వ్యక్తికి అర్థం కాలేదనమాట. కానీ ఇప్పుడు అర్థమైంది ఈ వ్యక్తికి. అంటే ఆలోచించడం స్టార్ట్ చేశారు. నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టి మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారనమాట. దానివల్ల ఇప్పుడు మీ వాల్యూ ఏంటి అనేది అర్థమైంది. మిమ్మల్ని దూరం చేసుకుంటే తన లైఫ్లో తను ఏది మిస్ అయిపోతారు అనేది కూడా ఒక క్లారిటీ వచ్చింది. కాబట్టి చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి, తన లైఫ్లో ఎవరున్నా కూడా. The death అంటే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా లేదంటే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్ అనేది స్టక్ చేయాలి అని చెప్పి ట్రై చేస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ రిలేషన్ అనేది ఇక్కడతో ఎండ్ చేయకుండా మళ్ళీ స్టార్ట్ చేయాలి, లేదంటే తన లైఫ్ అనేది ఈ విధంగా మారిపోతుంది. క్వీన్ ఆఫ్ కప్స్, ఈ వ్యక్తి గురించి మీరు ఏ విధంగా అయితే ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారో ఇప్పుడు ఈ వ్యక్తి మీ గురించి ఎమోషనల్గా ఆలోచించడం మొదలుపెట్టారు. చూసారు కదా, కింగ్ ఆఫ్ కప్స్ అంటే క్వీన్ ఆఫ్ కప్స్. ఈ వ్యక్తి ఎంత ఎమోషనల్ అవుతున్నారు నిజానికి మీ విషయంలో, అంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేనంతగా ఎమోషనల్ అవుతున్నారు. బట్ బయటకు మాత్రం ఇంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. ఎందుకంటే కింగ్ ఆఫ్ కప్స్ అంటే ప్రాక్టికల్ పర్సన్, ఎంపరర్ పర్సన్ కాబట్టి, అంటే ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే వ్యక్తి కాదు కాబట్టి ఇప్పుడు కూడా తను ఇంత ఎమోషనల్ అవుతున్నా కూడా బయటకు మాత్రం ఈ విధంగా స్ట్రాంగ్గా కనిపించడానికే ట్రై చేస్తున్నారు. నిజానికి మీ ప్రేమని తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. బట్ బయటకు నటిస్తున్నారనమాట. తను ఎంత లోన్లీగా ఫీల్ అవుతున్నారు, ఎంత రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అంటే తను ఏదో కోల్పోయిన ఆ ఫీల్ అనేది ఏదైతే ఉందో అది ఫీల్ అవుతున్నప్పటికీ కూడా బయటికి కనబడనివ్వకూడదు అనే విధంగా బిహేవియర్ చేస్తున్నారు. Two of pentacles, ace of pentacles అంటే ఇక్కడ కమిట్మెంట్, మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచనలు ఉన్నాయి. కింగ్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నారు కానీ వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. పేజ్ ఆఫ్ కప్స్ సేమ్ అదే ఎనర్జీ మళ్ళీ. మీ ప్రేమని దూరం పెట్టినందుకు చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి.
Page of swords, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీకు సంబంధించిన విషయాల్ని తలుచుకుంటున్నారు. ఇక్కడ ఎక్కువగా ఏజ్ విషయానికి వచ్చేసరికి థర్టీ ఫైవ్ అంటే twenty twenty five thirty five age group వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారనమాట. ఎందుకంటే మనకు అన్నీ కూడా page of cups, page of swords ఇలా వచ్చాయి కాబట్టి థర్టీ ఫైవ్ ఏజ్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. సిక్స్ ఆఫ్ సోర్డ్స్, ఈ వ్యక్తికి అర్థమవుతుంది తన లైఫ్ అనేది ముందుకు వెళ్ళాలి అంటే, అంటే మీరు లేకుండా తన లైఫ్ని ముందుకు తీసుకువెళ్ళాలి అంటే తను తీసుకువెళ్ళలేరు, చాలా కష్టం ఈ వ్యక్తికి. ఎందుకంటే మీ ఆలోచనని ఈ వ్యక్తి డైవర్ట్ చేయలేరు, ఎమోషనల్గా తనని తను బ్యాలెన్స్ చేసుకోలేరు మీరు లేకుండా తన లైఫ్ అనేది. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. బట్ మనకి ఇంకా యాక్షన్ మూమెంట్ అనేది కనిపించలేదన్నమాట. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది, స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఫ్యూచర్ టైం పడుతుంది అనమాట, ఇంకా చాలా రియలైజ్ అవ్వాలి ఈ వ్యక్తి. ఇక్కడ యాక్షన్ తీసుకోకుండా తన్ని తను స్ట్రాంగ్ చేసుకున్నారు కదా, ఇంకా ఈ స్టక్ ఎనర్జీ నుంచి ముందుకు రావాలన్నమాట, టైం పడుతుంది. యూనివర్స్ అయితే టైం ఇవ్వలేదు. యూనివర్స్ మీకు ఇచ్చే ఎనర్జీస్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మనకి మళ్ళీ సేమ్ అదే ఎనర్జీ యూనివర్స్ నుంచి కూడా వచ్చిందనమాట. The hermit, ten of cups, king of swords, the chariot, empress, emperor, queen of cups, bottom of the deck. ఈ వ్యక్తి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఎప్పుడు కూడా యూనివర్స్ ఏంటంటే మిమ్మల్ని స్ట్రాంగ్గా ఉండమనే మీకు చెప్తా ఉంటారనమాట. మీకు అటువంటి సజెషనే యూనివర్స్ నుంచి అయితే మీకు ఎప్పుడు వస్తుంది. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఇక్కడ ఫ్యూచర్లో ఈ వ్యక్తి అయితే కన్ఫర్మ్గా వస్తారు. మనకి ఈ ఎనర్జీలో ఎలాంటి ఎనర్జీ వచ్చిందో రీడింగ్ సేమ్ మనకి యూనివర్స్ నుంచి కూడా అదే ఇచ్చారనమాట. అంటే ఇక్కడ టైం రాలేదు కానీ ఫ్యూచర్లో ఈ వ్యక్తి కన్ఫర్మ్గా మీ లైఫ్లోకి అయితే యాక్షన్ తీసుకుని వస్తారు మీ కమిట్మెంట్ కోసం. అది కూడా చాలా రిగ్రెట్ ఫీలింగ్తో, చాలా లోన్లీ ఫీలింగ్తో ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తారు. కానీ మీరు కూడా ఇక్కడ కొంచెం ఈ వ్యక్తిని మిస్ చేసుకున్న ఫీలింగ్తో ఉన్నారు, లోన్లీ ఫీలింగ్తో ఉన్నారు, మీరు కూడా చాలా ఎమోషనల్గా ఉన్నారు. ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అనే చిన్న హోప్తో మీరు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రా వచ్చిన వెంటనే అంటే మీకు దగ్గర అవ్వడానికి ఈ వ్యక్తి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చేసి మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తే కనుక మీరు కింగ్ ఆఫ్ సోర్డ్స్ స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి.
అంటే ఈ వ్యక్తి నుంచి మీరు ఏవైతే తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో మీరు ముందే వాటిలన్నింటినీ కూడా క్లియర్ చేసుకోండి. అంటే ఇక్కడ రిలేషన్ పరంగా మీరు యాక్షన్ తీసేసుకొని ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఈ వ్యక్తితో మీకు ఆర్గ్యుమెంట్ జరగడం, ఇక్కడ కమిట్మెంట్ గురించి, లేదంటే ఈ వ్యక్తి నుంచి మీరు ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాటి గురించి. కాబట్టి అవన్నీ కూడా మీరు ఫస్టే క్లియర్ చేసేసుకోండి. మీరు ఈ వ్యక్తి నుంచి ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఈ వ్యక్తి ఎలా ఉంటే మీకు నచ్చుతారు, ఎలా ఉంటే మీరు కమిట్మెంట్ ఇస్తారు, ఇలాంటివన్నీ కూడా మీరు క్లియర్ చేసేసుకుని అప్పుడు ఈ వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీరు ఎంప్రెస్, మదర్ నేచర్ పర్సన్, మీరు చాలా ఎమోషనల్ పర్సన్. అంటే మీరు ఎవరైనా కూడా ఎమోషనల్గా వచ్చి మీ దగ్గర వాళ్ళ ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటే వెంటనే మీరు కూడా ఎమోషనల్ అయిపోతారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck మనకి క్వీన్ ఆఫ్ కప్స్. కాబట్టి మీరు మాత్రం ఎంపరర్లా ఉండడానికే ట్రై చేయండి. స్ట్రాంగ్గా ఉండండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. అంటే ఇక్కడ మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకోండి, మీ స్వార్థం అనేది కూడా మీరు చూసుకోండి. అంటే ఇక్కడ మొండిగా ఉండడానికే ట్రై చేయండి. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో ఎంపరర్ కాబట్టి మీరు ఇప్పుడు ఎంపరర్ లాగా ఉండడానికి ట్రై చేయండి. ఎమోషనల్గా ఆలోచించొద్దు, ప్రాక్టికల్గా ఆలోచించండి. లేదంటే మళ్ళీ మీరు ఈ వ్యక్తి వల్ల ఇంత గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. ఈ వ్యక్తికి మళ్ళీ మీరు ఛాన్స్ ఇచ్చి తర్వాత మళ్ళీ మీరు ఈ వ్యక్తి వల్ల ఏమైనా బాధ అనేది ఫేస్ చేస్తే కనుక మళ్ళీ చాలా రిగ్రెట్గా, గిల్టీగా ఫీల్ అవుతారు, నిద్రలేని రాత్రులను గడుపుతారు. కాబట్టి మీరు అవన్నీ కూడా ఆలోచించుకుని మీరు మాత్రం స్ట్రాంగ్గా ఉండండి ఎంపరర్లా. యూనివర్స్ అయితే మనకు అదే ఎనర్జీ ఇచ్చారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి, ఎందుకంటే ఇది జనరల్గా తీసిన రీడింగ్, మీ నేమ్స్ని బట్టి తీసిన ఎనర్జీ కాదు. ఈ జనరల్గా తీసిన రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు మీ లైఫ్లో కూడా ఆ పాజిటివ్నెస్ రావాలి అని చెప్పి క్లెయిమ్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.